జగన్మోహన్ రెడ్డి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏం పీకలేవని చెప్పేసి ఒక మాట అన్నారు పవన్ కళ్యాణ్ గారు. దీన్ని ఎలా చూస్తున్నారు?
పవన్ కళ్యాణ్ గారు, మీకు మా మహిళ అందరి తరపు నుంచి కూడా ఒక మాట చెప్తున్నాం. ఆ రోజు మీరు అధికారంలోకి వస్తా రావడానికి ఏం చెప్పారు? ఎక్కడ ఆడబిడ్డకి అన్యాయం జరిగితే అక్కడ నేను నిలబడతాను, అక్కడ నేను అక్కడ ఫైట్ చేస్తానని చెప్పారు. ఇంతమంది ఇప్పుడు పద్దెనిమిది నెలలుగా మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, ఏ ఒక్క రోజైనా ఒక మహిళకు అన్యాయం జరిగితే మీరు వచ్చారా? ఏదన్నా మీకు విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలన్నా, లేకపోతే ఆయన ప్రభుత్వంలో చేసినటువంటి ఏమన్నా మంచి కార్యక్రమాలు మీరు చెడు చేయాలన్నా ముందుకు వస్తారు. అంతే తప్పించి ఏ రోజు కూడా ఒక ఆంధ్ర రాష్ట్రంలో మహిళకు అన్యాయం చేసినప్పుడు మీరు మాట్లాడ్డారా? లేదంటే ఎంతోమంది రౌడీయిజం చేసి ఇలాగా మరి మా YSrcp కార్యకర్తల మీద మీరు దాడి చేస్తున్నప్పుడు మీరు మాట్లాడ్డారా? ఇలాంటి విషయాల్లో మీరు ఏం మాట్లాడరు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలి అంటే ముందు వచ్చి మీరు మళ్ళీ సీఎం చేయలేరు అంటున్నారు. మీరెవరండి? ఒకసారి ఆల్రెడీ అన్నారు మీరు దమ్ముంది అసలు ఒంటరిగా పోటీ చేసే దమ్ము లేని మీకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేయలేనంత దమ్ము మీకు ఎక్కడుంది? మీరు ఒంటరిగా పోటీ చేసి మాట చెప్పండి, నేను ఎమ్మెల్యేని అయ్యానని చెప్పండి ఫస్ట్. ఒంటరిగా పోటీ చేయలేరు. కూటమి ప్రభుత్వంతో మీరు కుంపటి పెట్టుకుని మీరు ఏంటంటే మేము మేము ఓడిస్తామని చెప్తున్నారు. మీరు అంటే ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటలేదు. ఇదేంటంటే కక్షపూరితమైన చర్యలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆపేది మాత్రం ఎవ్వరూ లేరు. తప్పకుండా ఆయన సీఎం అయి తీరుతారు.
కానీ మీరేం సీఎం అవుతున్నా అంటున్నారు, కానీ మీ కార్యకర్తలే ఇదంతా కూడా మీ కార్యకర్తల వల్లే ఓడిపోతారని కూడా ఒక అనిత గారు అన్న ప్రెస్ మీట్లో ఇదే భావన వస్తుంది. దీన్ని ఎలా చూస్తారు?
కార్యకర్తల వల్ల ఓడిపోతారు అనేది అసలు ఇప్పుడు వరకు కార్యకర్తల వల్ల ఓడిపోయే పార్టీ ఎప్పుడు కూడా లేదు. ఎందుకంటే నిజంగా జగన్
అంటే ఎగ్జాంపుల్ వాళ్ళు కత్తులు కటార్లు వేసుకొని తిరుగుతూ ఉన్నారు.
ఏమండి కొట్టడానికి ఏమన్నా తిరుగుతున్నారా? ఏదో సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు మన పల్లెటూరు ఇప్పుడు వస్తుంది ఉగా సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి తర్వాత కనుమ వస్తే కత్తులు కటార్లు వేసుకుని మనం కోళ్ళు కోసుకుంటాం, మేకలు కోసుకుంటాం. అది కూడా తప్పండి ఇలాగా. ఇప్పుడు బర్త్డే జరిగింది, బర్త్డే జరుగుతున్నప్పుడు మేకపోతులు వేసుకున్నారు, పార్టీ చేసుకున్నారు, దాన్ని కూడా తప్పు పడతారు మీరు? అంటే ఏమో మరి మాకు ఇప్పుడు వరకు ఇలాంటి ఆచారాలు సంప్రదాయాలు కొత్తగా ఏమీ లేవు, ఎప్పటి నుంచో జరుగుతుంది. మీరు ఏమన్నా పెడుతున్నాము మా ప్రభుత్వం వచ్చాక అంటే పెట్టండి, మేము అలాగే నడుచుకుంటాం. మరి
కానీ చంద్ర ఇప్పుడు మొన్న లోకేష్ గారు దుబాయ్ వెళ్ళారు, ఒక కంట్రీ వెళ్ళారు, కానీ పెట్టుబడులు ఇంతవరకు తీసుకురాలేదు. ఎందుకని అంటారు? అంటే వాళ్ళ ఇక్కడ పెట్టడానికి ఆసక్తి చూపించలేదు అంటారా?
ఇప్పుడు వరకు వచ్చిన పెట్టుబడి వాళ్ళు వచ్చి చూసే వెళ్ళిపోయారు. ఆయన దుబాయ్ వెళ్తే ఏమన్నా కొత్తగా వస్తాయా? చాలామంది వచ్చారన్నారు, వచ్చి ఏం చేశారు? చూసి వెళ్ళిపోయారు. పరిస్థితి అలా ఉంది ఇక్కడ. వీళ్ళు చేసే పనులు అలాగ ఉన్నాయి. ఎక్కడా కూడా నిజంగా అప్పులు తెచ్చుకోవడమే తప్పించి ఇక్కడ అభివృద్ధి కనిపించట్లేనప్పుడు పెట్టుబడులు ఎలా పెడతారు? ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే పెట్టలేంది, దుబాయ్ వెళ్తే వస్తారా వాళ్ళు? ఎక్కడా అవకాశం లేదు కదా, అందుకే రారు.